మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపల్ పరిధిలోని బంధన్ ఫంక్షన్ హాల్లో మంకు రాధిక ఆధ్వర్యంలో హనుమాన్ అభినందన సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి హనుమాన్ కి శాల్వ కప్పి అభినందన తెలిపారు. హనుమాన్ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల్లో ghatkesar బీజేపీ పార్టీ అభివృద్ధికి నా వంతు కృషి చేశాను. అన్నదమ్ముల వలె అందరి వద్ద నుంచి సలహాలు సూచనలు తీసుకుని వాటిని పాటిస్తూ బీజేపీ పార్టీ అభ్యున్నతికై పాటుపడిన నాకు ఇలాంటి అభినందన సభ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, మండల అధ్యక్షుడు ప్రవీణ్ రావు, మాజీ అధ్యక్షుడు కంభం లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు రామోజీ, శ్రీరాములపల్లి మధు గౌడ్, గుండ్ల ఆంజనేయులు, పోచారం మున్సిపల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, రామతీర్థ విక్రాంత్ రెడ్డి, సోమసాని రమేష్, సాయికృష్ణ, హనుమాన్ అభిమానులు, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన తెలుగులో తెలుగు సామ్రాజ్యాధినేత మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి కూడా రోజు కూడా ఈరోజే. ఇది కాకతాళీయంగా మన హనుమాన్ గారి అభినందన సభ మరి ఇది కూడా కలిసి రావడం అనేది యాదృచ్ఛికమైనప్పటికీ ఎంతో ఆనందదాయకంగా నేను భావిస్తున్నాను. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ గుండ్ల ఆంజనేయులు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ కాలేరు రామోజీ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ కంభం లక్ష్మారెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
భారత్ మాతా కీ
ఉన్నారు. అప్పుడు వారు శాఖలను నిర్వహించి, ఆర్ఎస్ఎస్ శాఖలను నిర్వహించి అనేక మంది పిల్లల్ని దేశభక్తి ఈ దానిలో పిల్లల్లో పెంచడానికి ప్రయత్నం చేయడం జరిగింది. తర్వాత ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో భౌతిక ప్రముఖ 2014 వరకు యోగా ట్రైనర్గా కూడా వారు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత వారి మంత్రివర్గ సభ్యులు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీస్కి కూడా కాకుండా ఇప్పటికీ కొండాపూర్లో యోగా ట్రైనింగ్ ఇస్తారు. ఇప్పటికీ కూడా అనేక కార్యక్రమాలు, యోగా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అయితే అంతర్జాతీయ ప్రపంచ యోగా డే 21st జూన్ని యోగా డేగా ప్రకటించిన తర్వాత అప్పటి నుండి కూడా మన ఘట్కేసర్లో ఉన్నటువంటి గురుకుల్లో కానీ లేకుంటే ఇతర వేరే ప్రదేశాల్లో కానీ ఆ రోజును అత్యంత వైభవంగా అంటే పద్ధతిగా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత 2020 డిసెంబర్
ఆశీర్వాద సభ, ఈ పెద్దల ఆశీర్వాదం ఇచ్చే సభ. ఎందుకంటే ఈ ఆశీర్వాదం ఎవరికి ఇస్తారు? చైతన్యవంతులకు, క్రియాశీలులకు, పనిమంతులకు, ఉత్సాహవంతులకు ఆశీర్వాదం ఇస్తేనే అందము. ఎందుకంటే అమృతం ఉంటుంది. ఈ అమృతం అనేది ఒకసారి రెండు చుక్కలు అమృతం తాగినా అమరులు ఎప్పటికీ బతికే ఉంటారు ఇక. అటువంటి అమృతాన్ని కాబట్టి ఆశీర్వాదం అనేది చైతన్యవంతులకు, క్రియాశీలకు ఇవ్వాలి. ఇవ్వాల్సిన ధర్మం కూడా ఈ కార్యకర్తలు, ఈ క్రియా సీనియర్స్. కాబట్టి మిత్రులారా, ఈ హనుమాన్ అనే వ్యక్తి ఈ యొక్క 4 సంవత్సరాలు బాధ్యత తీసుకున్నాక అందరికి ఉండవలసిన గుణాలే, కానీ కొందరికి ఉండయి, ఆయనకు ఉన్నది. అప్పుడే చేరిన 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు బీజేపీ కార్యకర్త అయినా, 70 సంవత్సరాలు బీజేపీ సీనియర్ అయినా ఒకే విలువ ఇచ్చేది. ఈయన చిన్న అయినా ఈయన ఎక్కువ అయినా అందరికీ సమగౌరవం. ఎంత చిన్న పిల్లవాడైనా పెద్ద 75 ఏళ్ళ కూడా అదే గౌరవం అదే ఇచ్చేది. అది చాలా.
ghatkesar మొత్తం ఒకటి ఉన్నప్పుడు హెడ్ క్వార్టర్లో పార్టీ వీకున్న పరిస్థితి అందరికీ తెలిసిన పరిస్థితి. ఈరోజు హనుమాను హెడ్ క్వార్టర్ల పార్టీని ఒక స్థాయికి తీసుకొచ్చిండని చెప్పడంలో అది ఎవరు సంకోచించాల్సిన అవసరం లేదు. హనుమాన్ గారు చేసిన కృషి చాలా గొప్పది. ఈరోజు ghatkesar మున్సిపల్ పరిధిలోనే ఇంతమంది కార్యకర్తలను ఈరోజు పార్టీలో మనం చూస్తున్నామంటే అది కేవలం హనుమాన్ గారి కృషి అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తల బంధువులందరూ ఈరోజు నాకు అధ్యక్ష బాధ్యతలు ఏవైతే అప్పచెప్పిందో పార్టీ ఆ బాధ్యతలు తూచా తప్పకుండా మీ అందరి సహకారంతో, మీ అందరి కృషితోటి మీరందరూ హనుమాన్ గారికి ఏ విధంగా అయితే సహకరించారో నాకైతే ఆ విధంగా సహకరించి నాలో ఏమన్నా చిన్న చిన్న విషయాలు ఉంటే అవన్నీ మీరందరం చర్చించుకొని ముందుకు సాగి మనం భవిష్యత్తులో పార్టీని ఇంకా అభివృద్ధి చెందించి మనము ఆ రాష్ట్రంలో మన మున్సిపాల్లో మన జెండా ఎగిరేసేందుకు నేను ప్రతిరోజు ఏ కార్యకర్తకు ఏ ఇబ్బంది ఉన్నా ఎప్పుడు ఏ టైం కానీ ఫోన్ చేయండి, నేను వస్తానని చెప్పి, అదేవిధంగా కార్యకర్తలు గిట నాకు ముందుకు సాగడానికి మీరు అందరూ ఎన్నుకుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం ఆనందకరమే.
కానీ తను కోరుకున్న నిజమైన ఆత్మీయ సమ్మేళనం అంటే ఒక కార్యకర్త మున్సిపల్లో ఎంతమంది కార్యకర్తలు తయారయ్యారు అనేది మనం అందరం చూస్తున్నాము. ఆయన కోరుకుంది ఒకటే, నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, పార్టీని బలోపేతం చేద్దాం, పార్టీ సిద్ధాంతాలను పాటిద్దాం, పార్టీకి అనుకూలంగా పార్టీ కార్యకర్తలు ఎట్లా ఉండాలి, పార్టీ నిర్మాణం ఎట్లా జరగాలి, అవన్నీ కార్యకర్తలకు నేర్పించిండు, చెప్పిండు, అవకాశం ఉన్నప్పుడు చేసిండు. చిన్నవారితోటి పెద్దవారితోటి ప్రతి ఒక్కరితోటి ఆత్మీయంగానే మెలిగిండు. తన ఆశయానికి నిజంగా మన మున్సిపాలిటీ నుంచి ఏదైనా ఈరోజు సభ కాదు, ఎప్పటికీ చేయవలసింది ఒకటే, భారతదేశం మన భారతీయ జనతా పార్టీ ఏం కోరుకుంటుందో, తను ఏం చెప్పిండో అది నిర్మిస్తే తను నిజంగా సంతోషపడతాడు. ఎందుకంటే పెద్ద చెప్పేది లేదు. ఇవన్నిటికంటే ముఖ్యంగా తనకు స్వార్థం అంటూ లేదు, ఉన్నది ఒకటే స్వార్థం, పార్టీ నిర్మాణం మంచి జరగాలి. అది ఎవరున్నా సరే. నా పర్సనల్గా 10-20 ఏళ్ళ నుంచి చూస్తున్నా, నేను ఈ స్థాయిలో ఉన్నా, నన్ను ఈ పార్టీకి తెచ్చినా నా హనుమానే నా గురువు స్థానంలో ఉంటాడు, చిన్నోడైనా. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరితో కూడా అన్న సరే పెద్దవారు మనం గౌరవిస్తాం, నేర్పిండు, చెప్పాడు, అందరు కూడా చెప్పాడు. అన్నిటికంటే ముఖ్యంగా తనకు స్వార్థం అంటూ ఉందంటే మన పార్టీ నిర్మాణం కావాలి. పార్టీ నిర్మాణంలో కూడా క్రమశిక్షణ మన పార్టీ ఏం నేర్పిందో ప్రతి కార్యకర్తకు అది చెందాలి, అది నిరూపించాలనేదే తన కోరిక, తన తపన. ఇది 100కి 100% నిజం. నేను దగ్గరగా ఉండి తన మిత్రులుగా చూసింది. ఇది మనం చేస్తే నిజంగా ఆత్మీయ సభ జరిపినట్టే సంతోషపడుతుంది.
అన్న మున్సిపల్ అధ్యక్షుడు పనిచేశాడు. అన్నకు నాకు డిఫరెన్స్ ఏంటంటే, ఎక్కడైనా ధర్నా జరిగినా, ఇక పోలీస్ స్టేషన్ పోయినా, ఎక్కడ పోయినా నేను ఆవేశంతో అక్కడ ఉన్న ఏదైతే మనం చేయాలో అక్కడ ఆవేశంతో చెప్పేవాడిని. అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళని కానీ ఎవరైనా బెదిరించేవాడిని, వాళ్ళు స్పందిస్తలేరని చెప్పారు. హనుమాన్ అన్న అలాగే నవ్వుతూ వాళ్ళు చెప్పిన సేమ్ అదే విధంగా స్పందిస్తుండే. అంటే చెప్పే విధానంలో వారు సౌమ్యంగా చెప్పేవారు, పని జరుగుతుండే. నేను ఆవేశంగా చెప్పేవాడిని, ఒక్కోసారి పని జరగకపోతుండే. అంటే తర్వాత అనుకునేవాడిని, అరే ఏంటి హనుమాన్ ఎంత సౌమ్యంగా చెప్తున్నా జరుగుతుంది, అంటే నేను మారాలా లేకపోతే ఎట్లా అయిందని చాలా విషయాల్లో నేను హనుమాన్తో డిస్కస్ చేసేవాడిని. రూరల్లో మా రూరల్ విషయం మీ అందరికీ తెలుసు, చాలా గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ చాలా వీక్గా ఉంటుంది. కొన్ని గ్రామాల్లో అన్నకు యోగా సెంటర్ వల్ల లేదా ఆయన చదువుకున్నప్పుడు, ఆయన క్రికెట్ ఆడినప్పుడు చాలామంది మిత్రులు ఉంటే అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడి భారతీయ జనతా పార్టీలో చేర్చుకున్నాము. రూరల్లో వీక్గా ఉంది, మనం అనుకున్నాము పార్టీని బలోపేతం చేయాలని చెప్పని. మన సమయంలో మనకు జిల్లాలో మంచి అధ్యక్షులు విక్రమన్న గారు ఉన్నారు, మనకు అన్ని విధాలు సపోర్ట్ చేస్తున్నారు. మనము ఇక్కడ మన మున్సిపల్లో కానీ మన గ్రామాల్లో కానీ పటిష్టంగా చేస్తే మనతో పాటు అక్కడ పైన విక్రమన్న కూడా సంతోషంగా ఉంటుందన్న అని ప్రతిసారి అనుమానంతో మాట్లాడితే వారు నాకు సహకరించి చాలా గ్రామాల్లో నిజానికి అక్కడ భూత అధ్యక్షులు వేయడానికి కూడా లేని గ్రామాల్లో హనుమానన్న గారి సహకారంతో అక్కడ భూత అధ్యక్షులు వేశాం. నేను అక్కడ అధ్యక్షులైనా కానీ కొన్ని గ్రామాల్లో నన్ను ఇన్వైట్ చేయకుండా హనుమానాన్ని ఇన్వైట్ చేసేవారు. హనుమాన్ నాకు చెప్పేటోడు, ప్రవీణ్ ఇక్కడ కార్యక్రమం ఉందంట తెలుసా అంటే తెలియదు నాకు. మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే అవునన్నా మేము మర్చిపోయినామన్నా, హనుమాన్ అధ్యక్షుడు అనుకుని చెప్పినామన్నా. అలాంటి సంఘటనలు కూడా జరిగినాయి. అంటే ఎక్కడున్నా మేమిద్దరం కలిసి పనిచేసినాము, కొన్ని పెద్ద కార్యక్రమాలు చేసినాము. ఒకటి ఇక్కడ కిషన్ రెడ్డి గారి కార్యక్రమం చేసినాం.
మా ప్రవీణ్ గారు మండల అధ్యక్షులు, ఇక్కడ హనుమాన్ గారు మున్సిపల్ అధ్యక్షులు కూడా ప్రతిరోజు నిరంతరం పనిచేసుకుంటూ మన కార్యకర్తలందరినీ సమన్వయంతో, సీనియర్లందరూ సమన్వయంతో కలిసి ముందుకు తీసుకుపోయిన వారికే ఈ ఘనత వారిద్దరికి తప్పకుండా ఈ ప్రాంతం నుంచి దక్కుతుంది.
నాయకుడు భారతీయ జనతా పార్టీలో ఎంత పెద్ద నాయకుడైనా ఒక బూత్ అధ్యక్షుడి దగ్గర ఉన్న ఒక పన్నా ప్రముఖు పని ప్రభారీ పని ఉంటుంది, అంటే ఇన్ఛార్జ్. ఆ పన్నా ప్రముఖ ఏముంటుంది? 20 ఏళ్ళు లేదా 15 ఏళ్లకు ఇన్ఛార్జ్. బూత్ అధ్యక్షుడు ఆ బూత్ ఇన్ఛార్జ్. అదేవిధంగా ఎవరెవరి బాధ్యతలు మోర్చాలు కానీ మండల అధ్యక్షులు కానీ ఆ మండలానికి ఇన్ఛార్జ్, జిల్లాకి మన విక్రమ్ గారు ఇన్ఛార్జ్.
నేను విక్రమ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఏం ధన్యవాదాలు తెలియజేయాలనుకున్నట్టే, ఆయన ఏబీపీ కార్యకర్తగా, ఒక రాష్ట్ర నాయకుడిగా, ఒక జిల్లాకు ఒక ఉత్తమమైనటువంటి ఈ జిల్లాను ఆర్గనైజేషన్ పరంగా మనం తయారు చేసుకోవాలనేటువంటి తపన, అందులో ఒడిదొడుకులు చాలా వచ్చిండవచ్చు, అయినా వాటిని ఎదుర్కొని జిల్లాలో ఒక మంచి పేరు చేసుకున్నటువంటి విక్రమ్ రెడ్డికి నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. కణం కణం క్షణం క్షణం భారత మాత కోసమే అంకితమైనటువంటి ఏబీపీలో పనిచేసినటువంటి సైనికుడు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అల్కబీర్ ఉద్యమంలో పోలీసులు బాగా కొడుతూ ఉన్నారు, విపరీతంగా దెబ్బలు తాకినాయి నాకు. గోళీ అదేంటంటే గ్యాస్ గోళీ వేస్తే నా కుర్తాలో పడేది, అది పడి పొగ అయిపోయి నేను కానొస్తానని ఇంద్రసేన్ రెడ్డి అన్న రామోజీ రామోజీ ఏడి ఏడి అని అంటున్నారు ఇద్దరు. అప్పుడు విక్రమ్ రెడ్డి యువకుడు కాళ్ళకు తాకినాడు అట, నాకు తెలియదు. రాములు అనేటువంటి అక్కడ జనరల్ సెక్రటరీ పరిగికి సంబంధించినటువంటి, అయితే అప్పుడు తీసుకొని నన్ను బయటికి తీసుకొచ్చాను. ఒక 5 నిమిషాలు అయితే ఆ రోజే నేను చనిపోయేవాడు.
అల్కభివృద్ధిలో దెబ్బలు తాకిన తర్వాత ఒక నెల తర్వాత నాకు కిడ్నీ ఆపరేషన్ అయింది. ఈరోజు కూడా ఒక సింగిల్ కిడ్నీ తోటి నేను పనిచేస్తూ ఉంటాను. చెప్పుకునేటువంటి రోజు ఇది. కాబట్టి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా, అందరూ కూడా ప్రతి ఒక్కరూ సైనికులా పనిచేశారు. ఈటల రాజేందర్ గారు గెలవడానికి ఈ అధ్యక్షుడి సమక్షంలో మేమందరం పనిచేస్తే ఒక ఎంపీని ఆశించాం. ఆ రోజు 25-35 వేలతోటి ఓడిపోయినప్పుడు ఎన్ఏ కృష్ణ. కానీ ఇప్పుడు ఈటల గారు వచ్చిన తర్వాత మనకి ఎంత బలం పెరిగింది, మన పార్టీకి ఎంత విలువ పెరుగుతా ఉంది. ఒక ఎంపీ మనకు ఉన్నాడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు ఉన్నాడు. మనం తల ఎత్తుకొని తిరిగేటట్టు భారతీయ జనతా పార్టీ కార్యకంటే విద్యాసాగర్ గారు ఒక మాట అన్నారు. ఆ మాట ఒక్క బీజేపీ కార్యకర్త 100 మంది కార్యకర్తలతో సమానం అని చెప్పాడు. ఒక్క కార్యకర్త. కాబట్టి మనందరం రాకపోవచ్చు కానీ పేరు వస్తుంది. ఈనాడు నాకు ఎందుకు వచ్చింది? రామోజీ అంటే నాకు 27 గుంటలు ఉంది నాకు పొలం, 42 ఎకరాలకి వెళ్ళి 27 గుంటలు మంది ఉన్నారు, మీరు చాలా మంది ఉన్నారు. కాబట్టి డబ్బులతోటి కాదు, పని చేయాలి, నిజాయితీగా ఉండాలా, నిస్వార్థంగా ఉండాలా. కాబట్టి ఇలాంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీలో నేను ఇంకా ఈ రాష్ట్రంలో అధికారంలో రావాలనేటువంటి తపనతోటి నా బ్రతుకుతున్నాను, రావాలని కోరుకుంటున్నాను, ఈసారి వస్తుందని ఆశపడుతున్నాను, రావాలని అందరూ కోరుకుందాం. మనలాంటి వారు ఇందులో ఉన్నారు, మంత్రులు కావాలని కోరుకుందాం, మన ప్రాంతాల్లో వారి చైర్మన్లు కావాలని, వార్డు మెంబర్లు కావాలని, గ్రామాల్లో గ్రామ పంచాయతీలు కావాలని కోరుకుందాం. ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. భారత మాత బిడ్డలం ప్రతి ఒక్కరు కూడా సిద్ధాంతం కొరకు పనిచేస్తూ ప్రజలకు వెన్నుదండగా ఉంటూ ప్రజా పాలన చేస్తే మీరందరూ కూడా పనిచేయాలి. ఉత్తగానే పదవులు రావు. ఇంటి పక్క వాళ్ళు మందలియారు కొందరు లీడర్లు.
ఓటర్ లిస్ట్ అక్కడ నుండి ghatkesar మున్సిపల్ ఓట్లు తీయాలంటే మనకు టైం ఉన్నది కూడా ఒక 15 రోజులు మాత్రమే. దాంట్లో ఓట్లు మనవి వెతకాలి, అవి వెతికిన తర్వాత వాళ్ళని కలవాలి. ఒక్కసారి కాదు, 3 సార్లు కలవాలి. వాళ్ళను బీజేపీకి ఓటేయమని చెప్పి మనం రిక్వెస్ట్ చేయాలి. ఇంత పెద్ద టాస్క్, చాలా పెద్ద టాస్క్. 15 రోజుల్లో ఇది అసలు ఎక్కడ నాకు తెలిసి అయితే కొన్ని మండలాల్లో, కార్పొరేషన్లో అవి తీసేసి పక్క పడేసి మమ్మల్ని కూర్చోబెట్టేసి నిద్ర లేదు, ఏమీ లేదు, అక్కడనే కూర్చోవాలి, అన్నీ సపరేట్ చేయాలి, ఓట్లు వెతకాలి, వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఓటర్ స్లిప్లు పోవాలి, ప్లస్ పాంప్లెట్ పోవాలి, వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి. అట్లా ఇంత పెద్ద టాస్క్ స్టార్టింగే పదవి తీసుకున్న నెల రోజులకే ఇంత పెద్ద టాస్క్ పడ్డది.
దాంట్లో ఎట్లా పనిచేయాలి అనేది ఆ నెలలోనే నేర్చుకున్నాం. అట్లాంటివి 4 సంవత్సరాల్లో చాలా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయింది, టీచర్ ఎమ్మెల్సీ అయింది, మన ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికలైనాయి, తర్వాత ఎంపీ ఎన్నికలు. దీంట్లో అహర్నిశలు కొన్ని కార్యక్రమాలు, ఎగ్జాంపుల్ కిషన్ రెడ్డి గారిది కార్యక్రమం, రాత్రి వాళ్ళు అసలు నిద్రలేదు. మా కృష్ణన్న అయితే మీరు రాక్షసులు ఆయన అన్నాడు, మాకు నిద్ర లేక నిద్రలేదు. నేనైనా ఇంకో 2 గంటలు వండుకున్నా, ఆయన అయితే అసలు వండుకోలేదు. ఆయన వండుకోలే, మమ్మల్ని వండుకోలేదు. కాకపోతే ఇది ఒక మాకు అనుభవం. మేము పార్టీ కోసము, ఈ దేశం కోసము, ఈ ధర్మం కోసము ఎట్లా పనిచేయాలనేది మాకు నేర్పించింది.
ఒక మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా, ఒక యోగా సెంటర్ గురువుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన హనుమాన్ వయసులో చిన్నవాడైనా గొప్ప కార్యక్రమాలు మన ఘట్కేసర్లో చేసిన ఘనత మాత్రం 100కు 200% బీజేపీ తరఫున నేను హనుమాన్కే ఇస్తాను. ఎందుకంటే అంతకుముందుకు ఎప్పుడు బీజేపీలో ఒక కార్యక్రమం అనేది ఇంత పెద్దగా ఎప్పుడూ జరగకపోతుంది. ఈరోజు అధ్యక్షుడు, ఇది మనము ఆశీర్వాద సభ కూడా ఇలా ఒక అధ్యక్షుడు మారుతున్నప్పుడు కూడా ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి కూడా. ఒక అధ్యక్షుడు మారేటప్పుడు ఒక ఆశీర్వాద సభ పెట్టడం కూడా ఇదే మొదటిసారి అనుకుంటా. నాకు ఇక్కడ పెద్ద మనుషులు చాలామంది, అంజన్న కానీ, కోటేశ్వర అన్న కానీ, మదన్న కానీ, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, బాలాజన్న కానీ, మదన్న కానీ, వీళ్ళంతా ఎప్పటి నుంచో ఆర్ఎస్ఎస్లో ఈ ఘట్కేసర్లో ఎంతో గొప్పగా పనిచేసిన రామోజన్న కానీ, వీళ్ళంతా ఘట్కేసర్లో పేరున్న బీజేపీ కార్యకర్తలు. వీళ్ళ వల్ల చాలామంది కూడా పనిచేసిన వ్యక్తులు. కానీ కార్యక్రమము ఏదైనా కానీ బీజేపీకి సంబంధించి
నాకు కేవలం 21 అంటే 2021లో మా ఇంటికి వచ్చారు. అంటే మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, బీజేపీలో వస్తే బాగుంటుంది అని ఒక మాట అడిగారు. నేను అసలు నాకు నిజం చెప్పాలంటే బీజేపీ పార్టీ అవన్నీ ఏమీ తెలియదు. కాకపోతే హనుమాన్ వచ్చి అడిగిన తర్వాత సరే నా వల్ల ఏమవుతుందో అది చేస్తా అని చెప్పాను. కాకపోతే నాకు ఒకటే ఆయన వల్ల నాకు దొరికింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబం దొరికింది. ఇంతమంది ఆత్మీయులను నాకు పరిచయం చేశారు. అందుకే వారికి ధన్యతలు తెలుపుకుంటున్నాను. ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
సంతోషకరమైన విషయం. వారందరినీ కూడా జిల్లా పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. హనుమాన్ గారు మీ అందరి ఆత్మీయత ఎంతైతే పొందిండో, అదేవిధంగా మొట్టమొదట బాధ్యతలు చేపట్టేప్పుడు నేను జిల్లా అధ్యక్షుడైన తర్వాత హనుమాన్ గారి యోగా మాస్టర్గా ఇక్కడ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి గారిని 2-3 సార్లు వారిని కలిశాను. వారు బాధ్యతలు చేపట్టడానికి సిద్ధంగా లేనటువంటి సమయంలో కన్విన్స్ చేశాం 2-3 సార్లు. వారికి అప్పుడున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉండేనో వారి బాధ్యతలు, యోగాలో ఉన్నటువంటి బాధ్యతలు, వారికి ఉన్నటువంటి గురువు దగ్గర ఉన్న బాధ్యతల కారణంగా తను వాటిని విస్మరించి రాలేనని చెప్పిన సందర్భంలో 2-3 సార్లు వారిని కన్విన్స్ చేసి నా ఇష్టంతో వారిని ఒప్పించి, కష్టపడి వారిని ఒప్పించి తీసుకొచ్చినటువంటి అధ్యక్షుడు హనుమాన్. ఆ రోజు తీసుకొచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ మైపాల్ కూడా నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన యొక్క ఓర్పు, పని చేసేటువంటి తీరు, వారిని అధ్యక్షుడు కాకముందే 2-3 సార్లు నేను కలిసినటువంటి నేపథ్యంలో నేనైతే అధ్యక్షుడు అయితే బాగుంటుంది, అందరినీ కలుపుకపోయేటటువంటి నేచర్ ఉంది అనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో అది అక్షరాల నిజం చేసినటువంటి హనుమాన్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇంతమంది సోదరిమణులు, ఇంతమంది కార్యకర్తల యొక్క మన్ననలు ఏదైతుందో, ముఖ్యంగా ఘట్కేసర్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీ నాయకులను, సీనియర్లను, వేదిక మీద ఉన్న వారిని, వేదిక ముందున్నటువంటి వారందరికీ కూడా ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రకమైనటువంటి సంస్కృతి, ఈ రకమైనటువంటి పరంపరను కొనసాగించడం అనేటువంటిది ఒక హెల్తీ, ఆరోగ్యవంతమైనటువంటి రాజకీయాలను నడపడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అందరం అనేక సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తులం. విద్యార్థి పరిషత్ కావచ్చు, సంఘం కావచ్చు, బిఎంఎస్ కావచ్చు, బీకేఎస్ కావచ్చు, మన పరివార క్షేత్రంలో వివిధ క్షేత్రాల్లో అనేక మంది పనిచేసినటువంటి వ్యక్తులం ఉన్నాం. కానీ వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఎంత పని చేస్తే అంత అభినందన దొరుకుతుంది, అక్కడ ఎంత పనిచేస్తే అంత ప్రోత్సాహం దొరుకుతుంది. వివిధ సంస్థల్లో మీరందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. ఒక ఘటనాయిగా పనిచేస్తే ఆయనకు ప్రమోషన్ ఇచ్చి దాన్ని ఇంకొక రకంగా పనిచేస్తారు. కానీ ఏ క్షేత్రం అయితే మనం పనిచేస్తున్నామో కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య, ద్వేషాల మధ్యలో ఉండేటువంటి రాజకీయ వ్యవస్థ ఉందో, ఈ రాజకీయ వ్యవస్థ లోపల అభినందనలు పొందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అరుదుగా ఉంటారో. ఆ అరుదుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు హనుమాన్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా గుర్తు చేస్తాను. మనం అందరం కూడా చూస్తాం, ఒక లీడర్ కావడం చాలా ఈజీ. ఒక గుడ్ లీడర్ Good leader, becoming a good leader is very easy, కానీ doing a good leadership is very difficult. వ్యక్తిగతంగా నా ప్రవర్తన మార్చుకుంటా నేను, వ్యక్తిగతంగా నేను ఎవరికి అన్యాయం చేయను, వ్యక్తిగతంగా నా అలవాట్లను మార్చుకుంటా. నేను ఒక మంచి లీడర్గా తయారవడం చాలా ఈజీ. కానీ నాతో పాటు నడుస్తున్నటువంటి వ్యక్తులను వారందరినీ కూడా ఏ అరమరిక లేకుండా నడపడం అనేటువంటిది ఏదైతుందో ఆ గుడ్ లీడర్షిప్ చేయడం అనేటువంటిది చాలా అరుదైనటువంటి విషయము. ఆ రకంగా చేయడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. కాబట్టి మిత్రుల, రాజకీయ రంగంలో పనిచేసేటటువంటి నేపథ్యంలో ఈరోజు మనందరం కూడా ఒక సిద్ధాంతపరమైనటువంటి నేపథ్యం కలిగి ఎవరికి ఎవరికి ఏ బంధం లేనప్పటికీ కూడా భారత్ మాత జై అనేటువంటి నినాదంతో ఈ భరతమాత మళ్ళీ ఒకసారి.